హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కోటేశ్వరరావుని మాట్లాడుతున్నాను. Good morning. Ugadi యొక్క విశిష్టతను చెప్తాను. ఉగాది ఎందుకు చేసుకుంటాం? చైత్రమాస శుక్ల పాడ్యమి ఈ రోజున ఆ విధాత ఈ యొక్క జగత్తును సృష్టించాడని నమ్ముతూ ఉంటారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతనిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడుకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగమనాన్ని గ్రహాలు, నక్షత్రాలు, ఋతువు, మాసాలు, వర్షాలు మరియు వర్షాధికారాలు బ్రహ్మదేవుడు ఈ యొక్క రోజున సృష్టిస్తాడని నమ్ముతూ ఉంటాం. అంతేకాకుండా వసంత ఋతువులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ప్రాశస్యంలోకి వచ్చిందని మరో గాథ కూడా చెబుతూ ఉంటుంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనము. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ప్రారంభమైనదని అంటారు. యుగము అనగా ధ్వజము లేదా జంట అని అర్థము. ఉత్తరాయణము, దక్షిణాయనము ధ్వజ సంయుక్తముగా ఉంటాయి. ఈ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపముగా మారింది. తెలుగువారే కాకుండా మరాఠీ వారు కూడా ఈరోజు గుడి పక్వ అని, తమిళులు పుత్తాండు అని పేరుతో, మలయాళులు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖి అనే పేరుతో, బెంగాలీలు పోయిలా బైశాఖ్ అని ఉగాదిని జరుపుకుంటూ ఉంటారు. అలాగే రైతులందరూ కూడా ఉదయాన్నే లేచి వారి యొక్క చై చైత్రమాసంలో ఎందుకు ఈ పాడ్యమి రోజు రైతులందరూ కూడా చేస్తారంటే, వారు బంగారంతో కానీ లేకపోతే నాగలితో కానీ భూమిని దున్నడం వల్ల వారి యొక్క సంవత్సరం మొత్తం కూడా చక్కగా బంగారంలాగా పంటలన్నీ కూడా పండి వాళ్ళు కూడా మంచిగా ఉండాలని ఆ రోజు ఇలా బంగారంతో నాగలిలా చేసి దున్నడం కానీ, పొలంలో ఎడ్లు బండితో ఎడ్లతో నాగలిలాగా దున్నడం చేస్తారు. చైత్రంలో చైతన్యం చైతన్యము, వైశాఖంలో సౌఫల్యము, జ్యేష్ఠంలో జాతకము, ఆషాఢంలో ఆనందము, శ్రావణంలో శుభము, భాద్రపదంలో బహిర్గతము, ఆశ్వీజంలో ఆయుర్దాయము, కార్తీకంలో కై కైవల్యము, మార్గశిరంలో మహాదానందము, పుష్యములో పుణ్యము, మాఘంలో మమేకము మరియు పాల్గొనంలో పవిత్రత మీరు ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో పొందాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులు కూడా తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. Thank you. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. Thank you.